అవ్వరోగ నివారణ పేరుతో ఎప్పుడూ ఇరవైతో ఆయిల్ పుల్లింగ్ వచ్చింది పొద్దున్నే ఎవరికి ఫోన్ చేసినా మా ఆయన ఆయిల్ పిలింగ్ చేస్తున్నాడనే వాడు అది పోయింది తర్వాత నీళ్ళ వచ్చాడు కుండల కుండలు నీళ్లు తాగితే రోగాలు మాయమన్నాడు అరిగిపోయింది పశువుల మాదిరి పచ్చి కూరగాయలు తింటే బలమని ప్రచారం చేశాడు అది పోయింది ఈ మధ్య ఒక ఆయన చికెన్ తింటే కొవ్వు తగ్గుతుందని ప్రచారం చేసుకుంటున్నాడు ఇప్పుడు ఆయన వచ్చి రాగులు సద్దులు జొన్నలు కూరగాయలు ప్రసం ఇది కేంద్ర ప్రభుత్వం వాళ్ళే యోగా చేయండి రోగాలు మటుమయమవుతాయంటున్నారు ఆ మధ్య అంటే చారు నాలుగు గోదావరి ఉత్తర గారు వచ్చి ఉప్ప మీరు ఉప్పు తింటున్నారా అడవిలో జంతువులు ఉప్పు తినట్లేదు ఆకాశంలో పక్షులు ఉప్పు తినట్లేదు మరి మనుషులు అయితే మీరు ఎందుకు ఉప్పు తింటున్నారు చీ చీ అన్నాడు జనం అంతా ఉప్పు నిసిరి కొట్టారు అంతటితో ఊరుకున్నారా నూనె నెయ్య మీరంతా నూనె తాగుతున్నారా నెయ్యి తింటున్నారా మళ్ళీ సేమ్ డే అడవిలో జంతువులకు నూనె మిల్లు ఉన్నాయా అవి డబ్బా డబ్బా నూనె తాగుతున్నాయా అన్నాడు ఒక్క నూనె లేకుండా బజ్జీలు గారెలు పకోడీలు ఎలా చేసుకోవాలి జనాలందరికీ ఒడిసి చేతిలో పెట్టాడు చెప్పాడు సరే జనం నూనె డబ్బా సెలవు చుక్క నూనెతో తాళింపులు మొదలు పెట్టారు ఇక జనాలంతా ఒక పక్క ఎందు రొయ్యలై బుద్ధిగా మాట వినే దశకొచ్చారన్న నమ్మకం రోజు కృష్ణానది పక్కన మంచి స్థలంలో ప్రకృతి ఆహార ఆశ్రమం అని ఒకటి మొదలైంది ఇంకేముంది రోజుకింత నెలకింతా ప్యాకేజీ రూపంలో వసూలు చేస్తూ ప్రజలకు ఉప్పు నూనె విందులు చేస్తూ మూడు పచ్చి కూర ముక్కలు ఆరు ఆకుకూర రసాలతో నిత్య నూతనంగా బ్రసిల్లుతుంది సరే ఇదిలా ఉండగా ఇంకొక ఆయన ఎవరు అంట

అంటూ పాలు తాగితే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయితే చస్తారు సిరిధాన్యాలు చావకుండా కలకాలం బతకండి అంటున్నాడు ఇంకేముంది తెల్లటి అన్నం కర్నూలు సోనా బియ్య పన్నండి బే బక్కాయిలంతా సామలున్నాయా అరికలున్నాయా సొజ్జలున్నాయా అంటూ షాపు లోని పరుగులు తీస్తున్నారు వీళ్ళంతా ఇలా ఉన్నారు నేనేం తక్కువ అంటూ మట్టి కుండల్లో వండుకుని తినడం మంచి ఆరోగ్యం అని మూలనున్న మరో మట్టి శాస్త్రవేత్త గారు పురావస్తు గృహంలో నిద్రలేచి మట్టి కుండ యాక్ కట్టారు విచిత్రం ఏంటంటే వీళ్ళెవ్వరూ డాక్టర్లు కాదు ఆరోగ్య శాస్త్రం చదువుకున్న వైద్యులు మాత్రం ధ్యాటిగా విమర్శిస్తుంటారు ఆ ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు గాని ఆ వినే జనాలు గాని మిద్ది మీద మొక్కలు పెట్టుకుందాం అనుకుంటారే గాని పురుగు మందులు బ్యాన్ చేయమని ప్రభుత్వాలను అడగరు ఆరోగ్యానికి హాని కదా

పోతుంటే చేస్త చూస్తున్నాం ఇకనైనా పరుగులాతి ప్రశాంతంగా జీవించండి మన పూర్వీకులు అన్నిటిని చక్కగా పనిచేసుకున్నారు మనం పరిమాణి ఇలాంటి వాటి వినక గంతులే